ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సుధుమ చేరినప్పటికీ లోతు సుధమ గవనీయత కూర్చుండి ఉండెను లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్లవచ్చునెను అందుకు వారు అలాగు కాదు నడివీధిలో రాత్రి వెళ్లబుచ్చిదమని చెప్పిరి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా స్వధమ మనుష్యులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ ఎద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడునట్లు మా ఎద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమున నద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకం కట్టుకొనుకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ యద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయడి ఈ మనుష్యులు నా ఇంటి నేడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీ అవతలికి పొమ్మనిరి మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపులు పగలగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతుని ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకొని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి వారిని గూర్చిన మరి యహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయుటకు యహోవా మమ్మను పంపెనని చెప్పగా లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను ఉన్న తన అల్లుళ్లతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను అయితే అతడు తన అల్లుళ్ల దృష్టికి ఎగతాళి చేయువాని వలెనుండెను నుండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి అతడు తడవు చేశాను అప్పుడు అతని మీద ఎహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము నీ వెనుక చూడకుము ఈ మైదానములో ఎక్కడునూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా లోతు ప్రభువా అలాగు కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది కదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను ఆ విషయంలో నీ మనవి అంగీకరించిదిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమీ చేయలేన నేను అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడెను లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమును సూర్యుడు ఉదయించాను అప్పుడు యహోవా స్వదమ మీదను గొమ్ముర్ర మీదను యహోవా ఎద్దు నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం ఆ పట్టణములలో నివసించిన వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేశాను అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సొదము గుమర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతని తప్పించెను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందాము రమ్మని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో క్షీణించము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందామని చెప్పాను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిరి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో క్షీణించను ఆమె ఎప్పుడు క్షీణించనో ఎప్పుడు లేచిపోయేనో అతనికి తెలియలేదు అలాగున్న లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యి వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబీయులకు మూలపురుషుడుగా ఎంచబడును చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూలపురుషుడుగా ఎంచబడును